నిన్న పులివెందుల్లో జరిగిన దాడి చాలా నీచమైన చర్య ఇది. చంద్రబాబు నాయుడు బీసీలు చట్టం తెస్తానని చెప్పి బీసీల పైన దాడులు చేసే వాళ్ళ మీద చట్టం తెచ్చాడు తప్ప బీసీల కోసం చట్టం తెచ్చించలేదు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నీకు బీసీలు నమ్మి నిన్ను నమ్మి ఓటేసిన పాపానికి ఈ రోజు బీసీల మీదనే దాడులు జరుగుతున్నాయి. మీరు ఏ పొద్దు నుంచి పద్నాలుగు నెలల గవర్నమెంట్ పద్నాలుగు నెలల నుంచి కూడా కేవలం బీసీల మీదనే దాడులు జరుగుతున్నాయి, ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏ రోజైనా మాట మీద నిలబడ్డారా? బీసీల కోసం ప్రత్యేక చట్టం తెస్తాను అని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు బీసీలను దాడులు చేసిన వాళ్ళు, కొట్టిన వాళ్ళను, చంపిన వాళ్ళ మీద చట్టాలు చేస్తున్నారు. మీరు రెండు తూర్లు దాడి జరిగింది, ముందు రోజు దాడి జరిగింది, అరెస్ట్ చేయలే వాళ్ళను. నిన్న అదే పనిగా ఎమ్మెల్సీ ఆయన పరామర్శ ఏరే ఇంటికి మాట్లాడడానికి పోతే ఆయన ఇంటికి తరిమితడి పెట్రోల్ అయితే మీ ఇనప రాడ్లు, కట్టెలు, రాళ్లతో తరిమి తరిమి గొడ్డలతో తరం దాడి చేయడం ఇంత అంత అవసరమే వచ్చింది. కేవలం ఒక జెడ్పీటీసీ, రెండు జెడ్పీటీసీలు జరుగుతున్న కల కడప జిల్లాలో జెడ్పీటీసీ ఎలక్షన్ల కోసమే ఇంత చేయాల్సిన అవసరమే వచ్చింది. మీరు మీరు ప్రజలకు నిజంగా మేలు చేసి ఉంటే దేనికి భయపడుతున్నారు? మీరు ప్రజల్లోకి వెళ్ళండి, అయ్యా మీకు మీరు చేసినా మేలు చేసినా మీరు ఓటు వేయండి అని అడగండి. ప్రజాబలం లేదు కాబట్టి మీకు ఈవీఎంల ముఖ్యమంత్రి కాబట్టి ఈవీఎంలు నమ్ముకొని అభివృద్ధి ముఖ్యమంత్రి అయినారు. ఇప్పుడు ఈవీఎం బలము సరిపోదు కాబట్టి ప్రజాబలం మందం ఓడిపోతున్నారు కాబట్టి ప్రజల మీద దాడి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీకు ఒకటే చెప్తున్నాం, మీరు ఎంతసేపు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయగలుగుతారేమో కానీ ప్రజల మనసు మాత్రం ట్యాంపరింగ్ చేయలేరు. ఎందుకంటే ప్రజా సంక్షేమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఇచ్చిన సంక్షేమ ఫలాలన్నీ ఈ రోజు తాళం వేశారు. మీరు మీరు చేసింది ఏం చేస్తున్నారంటే ఒక్కటన్నా సంక్షేమ ఫలం చేస్తున్నారా? గ్యాస్ సిలిండర్ అని చెప్పినారు, గ్యాస్ సిలిండర్ ఎన్ని ఇచ్చారు? కేవలం పదివేల మందికి కూడా గ్యాస్ సిలిండర్ ఇచ్చిన పాపాను పోలే. మీరు సరిగ్గా గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు అయితే ఇప్పుడు పద్నాలుగు నెలలు నాలుగు సిలిండర్లు ఇచ్చిండాలి ప్రజలకు. ఎక్కడ నాలుగు సిలిండర్లు ఇచ్చారా? ఒక సిలిండర్ ఇచ్చినారు, అది కలిసి పది నిమిషాలు వంతు ఇచ్చినారు, రూపాయలు పది నిమిషాలు వంతు ఇచ్చారు, టెన్ పర్సెంట్ ఇచ్చారు. మీరు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని, నేను మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు, అది ఎంత మటుకు జరుగుతుందో తెలియదు. ఇప్పటికే చేనేతలకైతేనేమి, రైతులకైతేనేమి, మత్స్యకారులకైతేనేమి, నాయ బ్రాహ్మణులకైతేనేమి, రజకులకైతేనేమి, ఆ ఆ అమ్మఒడి చెప్పారు, అమ్మఒడి అందరికి ఇస్తానని చెప్పినారు. ఎంతమందికి ఇచ్చారో దాని మీద గురించి ఎక్కడైనా సచివాలయంలో ఎక్కడైనా నోటీస్ బోర్డు తగిలిచ్చారా? ఈ మండలానికి ఇన్ని ఇచ్చినాం, ఈ తాలూకాకి ఇన్ని ఇచ్చినాం, ఈ జిల్లాలో నేను అమ్మఒడి ఇచ్చినాము, గ్యాస్ సిలిండర్లు ఇచ్చినాము, ఈ చేసినామని తగిలిచ్చే దమ్ము తెలుగుదేశం కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, ముఖ్యమంత్రి కానీ ఉన్నదా? లేదు. కేవలం ఎంతసేపు యాన్నో ఒకరికి గ్యాస్ సిలిండర్ ఇచ్చి మేము అన్ని ఇచ్చేసినాము, ఎవరికో నాలుగురికి అమ్మఒడి ఇచ్చి అన్ని ఇచ్చేసినాము, ఇది కాదు. మీరు ఇస్తానన్నారు అబద్ధం. ఎనభై ఏడు లక్షల చిల్లర, ఎనభై ఎనిమిది లక్షల మందికి అమ్మఒడి వేసినారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇప్పుడు అందరికి ఇస్తానన్న వాళ్ళు యాభై నాలుగు లక్షలు ఎందుకైనా మీకు? అంటే ఒకటిన్నర కోటి కాదు ఆ రకంగా ఎత్తుకుంటే ఇప్పుడు ఎన్నైనాయి మీకు? యాభై నాలుగు లక్షలైనాయి. అంటే మీరు ఎంత మటుకు ఇస్తున్నారు, ఎంత మటుకు ఇచ్చారో కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. కేవలం ఒక పింఛని మాత్రమే గవర్నమెంట్ వచ్చినా కొనసాగుతుంది. అది కూడా ఐదు లక్షల మందికి ఆరు లక్షలు తక్కువ తక్కువ అందరికి కట్ చేసి మూడు లక్షలు నాలుగు వేల మూడు వేలు నాలుగు వేలు చేశారా తప్ప దాంట్లో కూడా కోత విధిస్తూ మీరు ఎగస్ట్రా ఏమన్నా బడ్జెట్ అయినా కేటాయించినారా? ఏది లేదు. బీసీల మీద దాడులు చేయడము, ఎస్సీ ఎస్టీల మీద దాడులు చేయడము, ఈ నీచమైన చర్యను ఇకనైనా మానుకొని ప్రజా సంక్షేమం వైపు అడుగులేసి ప్రజల మన్ననలు పొందాలని మేము కోరుకుంటున్నాం. లేదనుకుంటే భవిష్యత్తులో బీసీలంతా ఏకమయ్యి నీకు డిపాజిట్ కూడా వచ్చే విధ రాని విధంగా మేమందరం కూడా బుద్ధి చెప్పేదాన్ని మేమంతా బీసీలంతా సిద్ధమవుతున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, బీసీల చట్టం తేవడం అని ఎటను అని బీసీల మీద దాడులు అరికడితే చాలని మేము ఈ సభాముఖంగా మేమందరం కోరుకుంటున్నాం. పోలీసులు మీ వంతు ఉండాలని కేవలం పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని అందరి మీద దాడులు చేస్తూ వాళ్ళని కేసులు పెట్టకుండా, మా మీద తప్పుడు కేసులు పెట్టడానికి అయితే పోలీసులు ఉంటారు, వాళ్ళ మీద తప్పులు చేసే గలవాటాలు చేసే రౌడీ ఏం చేస్తారంటే కేసులు పెట్టడానికి పోలీసులు లేరు. అయ్యా పోలీస్ వ్యవస్థ మీరన్నా ఆ పొద్దు మీరు ఏమని ప్రమాణకం చేసి కాకి బట్టలు వేసుకున్నారు, ఈ రోజు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ప్రజలందరూ కూడా పోలీస్ వ్యవస్థను గమనిస్తున్నారు, చంద్రబాబు నాయుడుని గమనిస్తున్నారు. తగిన సమయంలో కరెక్ట్ గా గుణపాఠం చెప్పడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు బీసీ సోదరులందరూ కూడా. జై జగన్.
జై జగన్.
మాట్లాడతారా?